ఈరోజు దుర్మార్గుడైన చంద్రబాబు నాయుడు ఒక అభం శుభం తెలియని ఒక అమ్మ వజ్రమ్మ అమ్మని పొట్టను పెట్టుకున్నాడు. ప్రతి నెల 1 తారీఖు నాడు సూర్యుడు ఉదయించకముందే, కోడి కొయ్యక ముందే వాలంటీర్లు చిన్నారులందరూ కూడా వచ్చి అవాతాటని తలుపు తట్టి జగనన్న పంపించే 3000 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి చిరునవ్వుతో వెనక్కి వచ్చే పరిస్థితులు మనం చూసాం. ఈ పరిస్థితుల్లో దుర్మార్గుడైన చంద్రబాబు నాయుడు వాలంటీర్లైన చిన్నారులు 1 తారీఖు నాడు పెన్షన్ ఇవ్వకుండా హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకొచ్చి రాక్షస ఆనందం పొందుతూ ఈరోజు గడిచిన 3 రోజులుగా అవాతాతలు, వృద్ధులు, వికలాంగులు, భర్త లేని అక్క చెల్లెమ్మలు 3000 రూపాయలు ఎప్పుడు వస్తుందా, మా జగనన్న పంపించే పెన్షన్ ఇంకా మా దరికి చేరలేదేంటి, మా దగ్గరికి రాలేదని చెప్పేసి ఆందోళన పడుతున్న ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అనే దుర్మార్గుడు కోర్టుకెళ్ళాడు, పెన్షన్ని నిలుపుదల చేయించాడని చెప్పేసి తెలిసి ఆందోళన చెందిన ప్రజలు ఈ రోజున ఒక పెద్దమ్మ వజ్రమ్మ తల్లి పెన్షన్ తీసుకోవడానికి ఒకసారి, 2 సార్లు, 3 సార్లు వెళ్ళి ఎండ వేడికి తట్టుకోలేక చనిపోయిన పరిస్థితులు మనం కళ్ళారా చూసాం. ఇటువంటి పరిస్థితులు చాలామంది ఈ రాష్ట్రంలో ఉత్పన్నమవుతూ ఉన్నారు. ఎంతమంది నిరుపేదలు, ఎంతమంది అక్క చెల్లెమ్మలు, వృద్ధులు పెన్షన్లు తీసుకుంటారు, వికలాంగులు ఎక్కడికి వెళ్ళి తీసుకుంటారు?
సమయము సాయంత్రం 5 గంటలు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును.
ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. ఈ రోజున గంగూరులో జరిగిన సంఘటనని మనసుని సంఘటితం, మనసు ఆందోళన పరిచే విషయం.
కీర్తనలు 103:13.
ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలా, అక్క చెల్లెమ్మని అర్థం చేసుకోవాలా. జగనన్న చేసే మంచి పనుల్ని దుర్మార్గుడైన చంద్రబాబు నాయుడు ఏ విధంగా నిరూపింపజేస్తా ఉన్నాడు, కోర్టులకు వెళ్తా ఉన్నాడు మనం చూసాం. ఇంతకు ముందు కూడా మా పిల్లలు, మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు, మా మైనార్టీల పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలని చెప్పేసి జగనన్న ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు ఎస్సీల పిల్లలు, బీసీల పిల్లలు, ఎస్టీల పిల్లలు, మైనార్టీల పిల్లలు ఇంగ్లీష్ చదువుకోకూడదు, తన పిల్లోడు ఒక్కడే, లోకేష్ అనేవాడు ఒక్కడే ఇంగ్లీష్ చదువుకోవాలని చెప్పేసి కోర్టుకు వెళ్ళిన దుర్మార్గుడు అని చంద్రబాబు నాయుడు ఆ రోజున దుర్మార్గం చేశాడు. ఈ రోజున మరలా హైకోర్టుకి వెళ్ళి వృద్ధులు ఏం చేశారు రా బాబు చంద్రబాబు నాయుడు, వితంతువులు ఏం చేశారు, వికలాంగులు ఏం చేశారు, జగనన్న ఇచ్చే పెన్షన్ ఇంటికెళ్ళి తలుపు తట్టి ఇచ్చే పెన్షన్ నీకెందుకు అంత కడుపుమంట, నీకెందుకంత బాధ, నువ్వు 14 సంవత్సరాల కాలంలో చేయలేని పనులు మా జగనన్న చేసి చూపించాడని చెప్పేసి నీకు కడుపు మంట చంద్రబాబు నాయుడు. ఈరోజు ఇంత దుర్మార్గంగా ప్రవర్తించే చంద్రబాబు నాయుడిని ఎవరు కూడా ఎక్కడికి కూడా రాకుండా అడ్డుకోవాలా, చంద్రబాబు నాయుడిని అతని దుర్మార్గాల్ని తరిమి కొట్టాలా. రేపు 7వ తారీఖు కూడా ఉయ్యూరు వస్తున్నాడు. ఏ ముఖం పెట్టుకుని వస్తావు చంద్రబాబు నాయుడు? పనికి మాలిన చంద్రబాబు నాయుడు ఎట్లా వస్తావు నువ్వు? ఇంత ఘోరాలు చేసే చంద్రబాబు నాయుడు ఎట్లా వస్తావు? చంద్రబాబు నాయుడికి అందరూ కూడా బుద్ధి చెప్పాలని చెప్పేసి పెనమలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను భరోసా ఇస్తా ఉన్నా. నేను ఉన్నా, నేను అండగా ఉంటా, తోడుగా ఉంటా. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏ ఆపద వచ్చినా మీ జోగి రమేష్ మీతో పాటే ఉంటాడు. కష్టాల్లో జోగి రమేష్ ఉంటాడు, ప్రేమను పంచుతాడు జోగి రమేష్. ఈరోజు చాలా మంది రాజకీయం చేయటం కానీ చచ్చిపోయింది. ఎవరి వల్ల చచ్చిపోయిందిరా బాబు? వజ్రమ్మ ఎవరి వల్ల చచ్చిపోయింది?
చంద్రబాబు వల్లే
చంద్రబాబు నాయుడు పొట్టను పెట్టుకోలేదా? అడగండి అక్కచెల్లెమ్మలు, అడగండి, చంద్రబాబు నాయుడు పొట్టను పెట్టుకున్నాడా లేదా?
ఇంటికి వచ్చి ఇచ్చే మా జగనన్న మాకు తోడుగా ఉండగా ఎలాంటి సైతాన్ని మమ్మల్ని ఏం చేయలేదన్న.
ఇట్లా చేసే దుర్మార్గం ఎందుకు నీకు? దుర్మార్గం నీకేం కడుపుమంట, నీకేం పోయే కాలం? చంద్రబాబు నాయుడికి బుద్ధి రావాలా? చంద్రబాబు నాయుడు మనసు మారాలా? అసలు రాక్షసానందం ఎందుకు నీకు అసలు చంద్రబాబు నాయుడు? ఈరోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో జగనన్న ఉండాలి, జగనన్న మరలా రావాలి, జగనన్న ఇచ్చే పథకాలు కంటిన్యూ అవ్వాలి, అమ్మఒడి రావాలి, చేయూత రావాలి, ఆసరా రావాలి, పెన్షన్ రావాలి, ఇళ్ల స్థలం ఇవ్వాలి, ఇల్లు కట్టాలి, జగనన్న మాకు తోడుగా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్క అక్క, చెల్లి, అవ్వ, తాత ప్రతి ఒక్కళ్ళు కూడా జగనన్నను దీవిస్తా ఉన్నారు. 175 స్థానాలకి 175 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. పెనమలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగురవేయబోతా ఉంది.
Thank you sir.